Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు రెసిపీ గోంగూర మటన్. ఎప్పుడు మనం మటన్ని నార్మల్గా కుక్ చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఈ మటన్ని గోంగూరతో ట్రై చేయండి. పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రైస్లో లేదా చపాతీలో అయినా తినొచ్చు. ఇంకా నేను చెప్పినట్టుగా ఈ గోంగూర మటన్ని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్లో చెప్పండి. ఇంకా లేట్ చేయకుండా గోంగూర మటన్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. మీరు కనుక నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ గోంగూరని ఫ్రై చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని పాన్ హీట్ అయ్యాక ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నీట్గా క్లీన్ చేసుకున్న గోంగూర టూ హ్యాండ్ఫుల్ తీసుకోండి. నేను ఇక్కడ ఎర్ర గోంగూర తీసుకున్నాను. తెల్ల గోంగూర కంటే ఎర్ర గోంగూర చాలా బాగుంటుంది. అలాగే ఒక టమాటో ఇంకా ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి ఎక్కువ కారం ఏమి ఉండదు, సో మీరు మీకు కారంకి తగ్గట్టుగా తీసుకోండి. గోంగూర మంచిగా ఉడికిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం మటన్ని మ్యారినేట్ చేసుకుందాము. ఇక్కడ నేను వన్ కేజీ మటన్ని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. దీంట్లో ఫస్ట్ అల్లం వేసుకోవాలి. ఈ అల్లం ఒక త్రీ స్పూన్స్ ఉంటుంది. అలాగే కాస్త పసుపు, three spoons salt, five spoons కారం. నాన్ వెజ్లో ఉప్పు కారాలు కాస్త ఎక్కువనే పడతాయి. ఇంకా గోంగూర వేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఉప్పు కారాలు మటన్కి పట్టేలాగా మంచిగా కలుపుకోండి. దీన్ని ఒక వన్ అవర్ అలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గోంగూర కుక్ అయిందో లేదో చెక్ చేసుకుందాము. గోంగూర, టమాటో ఇంకా పచ్చిమిర్చి మంచిగా ఉడికిపోయి దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గోంగూర కంప్లీట్గా చల్లారాక మిక్సీ పట్టుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం మటన్ని కుక్ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకోవాలి. దీంట్లో తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇంకా బగారాకు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక నాలుగు చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి తీసుకున్నాను. ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కాస్త కుక్ అయ్యి ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పుదీనా కూడా వేసుకోండి. ఆనియన్స్ ఇలా కాస్త కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న మటన్ మొత్తాన్ని వేసుకోవాలి. ఫస్ట్ ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచి అంతటా కలిసేలాగా మంచిగా కలుపుకోండి. Stove flame medium to low adjust చేసుకుంటూ ఒక ట్వంటీ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోండి.
మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. అలా వదిలేశారు అంటే కర్రీ అడుగు మాడిపోతుంది. ఆయిల్ ఇలా సపరేట్ అవ్వాలి మటన్లో నుండి. ఇప్పుడు ఒకసారి మటన్ని కలుపుకొని దీంట్లో ఒక వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోండి. ధనియాల పొడిని మ్యారినేషన్లో కూడా వేసుకోవచ్చు, కానీ మటన్ కొంచెం కుక్ అయ్యాక వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోండి, సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని పోస్తున్నాను. అంటే ముక్కలు మునిగిపోయేంత వరకు వాటర్ని వేసుకోవాలి. ఒకసారి కలిపి ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక సిక్స్ విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు మనం gongura మిక్సీ పట్టుకుందాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కుక్ చేసుకున్న gongura మొత్తాన్ని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. మటన్ కుక్ అయిందో లేదో చెక్ చేసుకుందాము. ప్రెషర్ మొత్తం పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి మటన్ కుక్ అయిందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే సిక్స్ విజిల్స్కి మటన్ మంచిగా కుక్ అయింది. మీకు సిక్స్ విజిల్స్లో కుక్ అవ్వకపోతే మళ్ళీ మూత పెట్టి ఇంకో టూ విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పేస్ట్ చేసుకున్న gongura మొత్తాన్ని వేసుకోవాలి. gongura మటన్లో కలిసేలాగా మంచిగా కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. gongura వేసాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోండి, సరిపోతుంది. gongura మటన్లోకి వెళ్ళి మంచి ఫ్లేవర్ వస్తుంది మటన్కి. లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి ఇంకో టూ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. మటన్ gongura కర్రీ రెడీ అయిపోయింది. రైస్లోకైనా చపాతీ లేదా బగారా రైస్లో ఈ gongura మటన్ చాలా బాగుంటుంది. ఇంకా నేను చెప్పినట్టుగా ఈ gongura మటన్ ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్లో చెప్పండి. ఇది ఈరోజు వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like, share, subscribe.